విశ్వాసుల మాతృమూర్తి ఉమ్మె అబ్దుల్లా హజరత్ ఆయిషా రదియల్లాహు అన్హా కథనం ప్రకారం దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు: సైనిక పటాలం ఒకటి కాబాపైకి దండెత్తే ఉద్దేశ్యంతో బయల్దేరుతుంది. ఆ సైనిక పటాలం భూమండలంలోని ఒక ప్రదేశానికి చేరుకోగానే అక్కడి వారంతా భూమిలోనికి కూరుకుపోతారు. హజ్రత్ ఆయిషా రదియల్లాహు అన్హా అంటున్నారు, ఆ మాట విని నేను, ఓ దైవప్రవక్తా, వారంతా భూమిలో ఎందుకు కూర్చివేయబడతారు? వారిలో బజారున పోయేవారు, వేరితరులు కూడా ఉంటారు కదా అని అడిగాను. అంటే సైనికాధికారులతో పాటు సామాన్య సిపాయిలు లేదా బజారులో తిరిగే మామూలు మనుషులు కూడా ఉంటారని అర్థం. దానికి ఆయన, మొదటి నుంచి చివరిదాకా వారందరూ నేలలోకి కూర్చివేయబడతారు. అయితే ఆ తరువాత వారంతా కూడా తమ తమ ఉద్దేశాల ఆధారంగా లేపబడతారు. అంటే ప్రళయం సంభవించాక వారితో వారి సంకల్పాలను బట్టి వ్యవహరించడం జరుగుతుంది అని చెప్పారు. బుఖారీ, ముస్లిం వాక్యాలు మాత్రం బుఖారీవి.